హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీరాజా. కళామ తల్లి ముద్దు బిడ్డలందరికీ స్వాగతం, సుస్వాగతం. అసలు విషయానికి వస్తే తెలుగు సినిమా అంటే మన మనస్సుకు చాలా దగ్గర. ఆ కథను ఎలా రాయాలి అంటే మాస్క్ టచ్ అవ్వాలి, క్లాస్కి కనెక్ట్ అవ్వాలి. అసలు కథను ఎలా మొదలు పెట్టాలి, ఏం రాస్తే జనం చూస్తారు, అదే టాపిక్ గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా కథలో ప్రేక్షకులు ఏం చూస్తారు? ఓ మంచి సినిమా కథ అంటే ప్రేక్షకుడు ఏం కోరుకుంటాడు? Simple. ఓ strong hero, relatable emotions, powerful villain, gripping conflict and ultimately ఒక హార్ట్ టచింగ్ క్లైమాక్స్. కానీ ఇవన్నీ పక్కాగా రాయాలంటే ఇంతకుముందు రిలీజ్ అయిన సినిమాలను చూసి ఏం బాగుంది, ఏం బాగులేదు, ఎక్కడెక్కడ బోరుగా ఉంది అనే విశ్లేషణ అయితే చేయాలి. ఈ క్రమంలో మీకు ఒక మంచి ఐడియా కూడా రావచ్చు. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఒక చిన్న ఐడియా బలమైన ఎగ్జిక్యూషన్స్తో సినిమాను బ్లాక్ బస్టర్ చేస్తుంది. కథ మొదలుపెట్టే విధానం ఎలా ఉండాలి? మనం కథను రాసేటప్పుడు ఒక 3 పాయింట్స్ని అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ముందుగా వాట్ అనే ప్రశ్నతో కథను మొదలు పెట్టండి. వాట్ అనేది మన కథకు బేస్మెంట్ అయి ఉండాలి. ఉదాహరణకి ఒక సాధారణమైన కుర్రాడికి పొలిటికల్ పవర్ వస్తే ఏం జరుగుతుంది? ఇది ఒక క్వశ్చన్. డ్రైవన్ స్టోరీ టెల్లింగ్ అంటే చాలామంది రచయితలు ఏం చేస్తారంటే ఆ కుర్రవాడి చుట్టూ బేస్ వేసి కథ రాస్తారు. అలా ఉండకూడదు. ఆ కుర్రవాడికి కొన్ని సపోర్టింగ్ క్యారెక్టర్స్ అయితే ఉండాలి. ఇవి చాలా బలంగా ఉండాలి. ప్రేక్షకులకి కనెక్ట్ అయ్యే విధంగా సీన్స్ అయితే రాసుకోవాలి. Next, emotional arc. ఒక కథ స్ట్రాంగ్గా నిలబడాలి అంటే ప్రేక్షకుడి మనస్సుని తాకే ఎమోషన్స్ ఖచ్చితంగా ఉండాలి. ఉదాహరణకు ఒక అమ్మాయికి తండ్రి ప్రేమ, ఉద్యోగం కోల్పోయిన ఓ యువకుడి బాధ, ఇంకొకరికి అన్యాయం జరిగినప్పుడు ఎదురుదాడి. గుర్తుపెట్టుకోండి, ఇవి ఎప్పటికీ వర్కౌట్ అవుతాయి. Next, climax. Telugu ప్రేక్షకుడు ఎప్పుడు క్లైమాక్స్లో గూస్ బంప్స్నే కోరుకుంటాడు. అది మాస్ ఎలివేషన్ కావచ్చు, ఎమోషన్ క్లోజర్ కావచ్చు, ఇలా ఏదైనా కానీ ఖచ్చితంగా ఓ క్లారిటీ అయితే ఉండాలి. హీరో ఏం నేర్చుకున్నాడు, అతని టోటల్ జర్నీ ఏం చెప్పింది. సినిమా చూసిన ప్రేక్షకుడు బయటకు వెళ్ళినప్పుడు ఒక్క మాట అయితే చెప్పాలి, రైటర్ ఏం రాశాడ్రా, చాలా బాగా రాశాడ్రా అని. ఫ్రెండ్స్, కథ రాయడం అంటే కాలక్షేపం కాదు, అది మన బాధ్యత. మనం రాసే కథలో ప్రేక్షకుడు థియేటర్లో ఓ విజులైనా వేయాలి, క్లాప్స్ అయినా కొట్టాలి. ఆ మ్యాజిక్ మన కలం నుండే రావాలి. ఎందుకంటే మన కలం అనేది తెలుగు సినిమా భవిష్యత్తు.
Follow for more cinema secrets. Friends, screen రైటింగ్లో ఇంకా డెప్త్ కావాలంటే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీరు రాసే కథే రేపటి బ్లాక్ బస్టర్ కావచ్చు.